రమేష్నా చెప్పండి కాల్ కాల్లో పాఠాలు వచ్చారు మాట్లాడురాడు ప్రేజ్ రాడు రమేష్ నా వాయిస్ వినిపిస్తుందా మీకు నాకు వినిపిస్తుంది వినిపిస్తుంది రమేష్ హలో రమేష్ బాబు ప్రేజ్ రాడు అమ్మా హలో ఆ ప్రైజ్ రాడ్ అండి ప్రైజ్ రాడ్ చెప్పన్ ఎక్కడ ఎక్కడ మీరు ఉండేది విజయవాడ విజయవాడ ఓకే ఓకే మావాళ్ళంతా విజయవాడలే విజయవాడ హలో విజయవాడ ఎక్కడండి అండి విజయవాడ గునదల ఓకే ఓకే మాది సత్యనారాయణపురం సార్ సత్యనారాయణపురంలో నా చర్చ్ ఉంది ఇప్పుడు నేను దేవనల్లో కూడా చర్చి కట్టి కర్ణాటకలో ఉండిపోతున్నా సత్యనారాయణపురంలో నా చర్చ్ ఉంది గురువు గారు ఒక ప్రశ్న చెప్పను నేను నాకు నా నమ్మకం ప్రకారం నేను ఎక్కడికి వెళ్ళాలో అది నా మనసు తగ్గట్టు వెళ్తా నేను ఒకళ్ళు చెప్పింది ఇది కరెక్ట్ అది కరెక్ట్ అని వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది నా మనసుకి ఎలా అనిపిస్తే అదే అది అక్కడికి వెళ్తాను నేను కాదని ఎవరైనా అండి ఎవరైనా చెప్పారా సత్యనారాయణపురం చర్చ ఉందని చెప్తున్నారు కదా అవునండి నాకు చర్చ లో ఉంది మీ చర్చ నాకు చర్చ నా చర్చ దగ్గర కాదు గురు చెప్తే అసలు మీరు మాట్లాడేది ఏమైనా ఉందా అసలు నాతో మాట్లాడాల్సిన ఏమైనా సబ్జెక్ట్ సబ్జెక్ట్ కాదండి మీరు వాళ్ళని నమ్మారా నమ్మలేదా నేను నమ్ముకున్నాను అఫ్ ఉన్నప్పుడు వెళ్తాను లేదనుకుంటే వెళ్ళను కాదండి ఎన్ని ఎందుకండి మీరు వేసు నమ్మలేదు అంటే నవ్వలేదు నమ్మండి నమ్ముతామంటే ఇప్పుడు నేను చెప్తాను కదా అఫ్ ఉన్నప్పుడు వెళ్తాను లేదనుకోండి వెళ్ళను ఒకసారి వెళ్తాను ఒకసారి వెళ్ళడం కాదు మీరు నమ్మకం ఉంటాను లేదా నమ్మకం నమ్మకం ఉన్నాము లేదండి నేనేమిన్నాను కదా రైట్ నువ్వు ఎందుకు నమ్ముకున్నావు నువ్వు నాకేమన్నా చెప్పగలవా ఏ ఉద్దేశంతో నేను ఏ ఉద్దేశంతో నమ్మను అని ఒక ప్రశ్న చెప్పండి ఆ ఉద్దేశం ఈ ఉద్దేశం లేదు నా చిన్నప్పటి నుంచి నేను చర్చకి వెళ్ళా అది కాదండి ఇప్పుడు మీ అమ్మ దానిలో ఏమన్నా చర్చి బస్ట్ నుంచి వెళ్ళలేదు కదా వాళ్ళు మధ్యలో వెళ్ళిన వాళ్ళే నేను కూడా మధ్యలో దేవుని తెలుసుకొని చర్చి కట్టుకున్నా నేను మా కూడా ఎప్పుడు తెలుసుకుందో నాకైతే తెలవదు వాళ్ళ ఇంట్లో పూజలు చేయరు ఆమె ఇంట్లో కూర్చుని ఆమె ఇంట్లో ఉండి ప్రార్థన చేస్తున్న వాళ్ళు నన్ను మట్టి మా చిన్నపిల్లవాని కనుకొని నన్ను మట్టికి ఎప్పుడన్నా పూటాలు ఉన్నప్పుడు వాళ్ళ దాళ్ళు ఎవరిదో ఊళ్ళో వాళ్ళతో వాళ్ళకి పంపించేవాళ్ళు అది పరిస్థితి నేను వెళ్ళేవాడిని దశంభాగ్ ఇచ్చేవాళ్ళ అవునండి దర్శం ఇచ్చారా లేదా దక్షిణ ఆ దశంభాగాలు దశ భాగాల్లో ఏముంది ఇంకా అయ్యో మీరు దక్షిణ బాగ్గిపోతే చర్చి రానిస్తారా పాస్టల్ లో దక్సింపాగ్ ఇవ్వాలి ఇవ్వాలని లేదు అక్కడ అదేంటే కొత్తగా చెప్తున్నారు మళ్ళీ వారు చర్చ్ బాగ్గి కూడా చర్చికి వెళ్ళాలని సార్ పాస్టల్ నాకు అర్థం కాదు అన్నా దక్షింబాగాలు పాత్ర అవునండి అది బైబుల్ లేదే కదా మీరు దక్షిణాగాలు అడుగుతున్నారు అది కూడా మీరు అడగకూడదు అసలు తెలిసే చాలా మీరు ఎవరు ఇప్పుడు కాదండి కలవల్ సతీష్ కానీ పాలి గాని గానీ మీ పాలి విజయవాడలో ఫేమస్ కదా దశంభాకం తీసుకోకుండానే విజయవాడలో ఏడు కోట్లు పెట్టి స్థలం కొని పదిహేను కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టిస్తాడా సంభాగం లేకుండానే వాళ్ళ రాజమండ్రి దశంభాగాలు ఒకటి చెప్పిన దశ్యం భాగాల గురించి పాత నిబంధన రంగంలో ఒకటి నాకు తెలిసిన వాళ్ళు చెప్తున్నాను నేను ఆ తర్వాత ఏంటో దశ భాగాలు పాత నిబంధనలు ఎక్కడ దశ భాగాలు ఇవ్వాలి అనేది సబ్జెక్ట్ లేదు వాళ్ళ ఇష్ట ప్రకారం అయితే ఇచ్చుకుంటే ఇచ్చుకుంటారు అది వాళ్ళ అభిప్రాయం అది అంతవరకు అది ఇవ్వాలంటే డ్రోల్ కాదు ఇవ్వండి అని ఏం కాదు నాకు తెలిసిన వారికి నీకు దేవుని ఇంకొక ఇష్టం చెప్ప గురువు తెలవదు గురువు చెప్పనా అసలు ఏ దేవుడు ఉన్నాడో అది మనకు తెలవదు ఎందుకంటే నువ్వు వినండి వినండి ఒక మాట వినండి ఏ దేవుడు ఉండాడో తెలవదు నీకు తెలదు నాకు తెలదు ఏ భక్తి ఉండదు మనకు నీకు తెలవదు నాకు తెలియదు ఏదో చరిత్ర ఏముందండి చరిత్ర ఉందన్నా ఏసు మనుషులు పాపాల కోసం చచ్చిపోయినట్టు చరిత్ర ఆధారాలు ఉన్నాయా బైబుల్ ఎక్కడ ఏసు మనిషి పాపాలు చచ్చినట్టు ఎక్కడ ఒక్క ముఖగోలు లేదు తీసుకుంటే ఎవడైనా పది లక్షలు ఇస్తా ఎవడైనా పాస్టర్ అనేవాడు ఏసు మనుషుల పాపాల కోసం చచ్చాడని నిరూపిస్తే పది లక్షలు ఇస్తా యేసుని నమ్ముకొని పరలోకం కనీసం ఒక్కడైనా వెళ్ళాడని నిరూపిస్తే ఒక్కడు వంద కోట్ల మంది క్రైస్తలున్నారు ఒక్కడైనా ప్రలోపం చేయాలని కోటి రూపాయలు ఇస్తారు మీకు అవగాహన లేక మీకు అనవసరంగా పాపం మీ టైం వేస్ట్ చేసుకుంటూ ఆ కి బానిసలుగా పొందుతున్నారు మా బాధ అది బైబిల్ లో మనుషుల పాపాల కోసం చర్చడం అది ఒకసారి చెప్తాను మీరు పాటల గారు అన్నారు సత్యనాపూర్ అన్నారు మళ్ళా యేసు కాదు అన్నారు అవునండి నేను తెలుసుకుని బయటకు వచ్చా చర్చి మూసిపోయింది ఇంకా మూసేసి నేను బార్ పెట్టుకున్నా ఎక్కడికి చర్చి మూసేసి ఇందులో బార్ రెస్టారెంట్ పెట్టాను లో చర్చి మూసేసి ఎందుకంటే సారాయి సారాయి కాస్తాడు కదా యేసు సారాయి కాస్తాడు యేసు సారాయి తాగుతాడు ఏసు నన్ను నమ్మకపోతే వాడిని కత్తివేట్ని అర్థం చేయమని నరకమంటాడు ఏసు నన్ను నమ్మకపోతే సముద్రం వేసి ముంచి చంపేది అంటాడు ఏసు ఇజ్రాయలు వాళ్ళు కాకుండా ఎవడైనా అన్నిడే ఎవరిని లెక్క చేయడు ఏసు నువ్వు నమ్మాలంటే నీ తల్లిని నీ చెల్లిని నీ అక్కని మీ మీ పిల్లల్ని మీ అమ్మగారిని అంతని ద్వేషించాలి అతన్ని ఒక్కనే పట్టుకోవాలి నీ పెళ్ళైందా అయింది ఆ పిల్లలా హలో పిల్లలు నాకు పాప బాబు వెరీ గుడ్ ఇప్పుడు నువ్వు మీ భార్యని మీ పిల్లల్ని ప్రేమిస్తున్నావా మీ భార్యని మీ పిల్లల్ని ప్రేమిస్తున్నావా అది అందరు చేసే పని చేయకూడదు అందరు చేశారంటే అన్ని చేయొచ్చు కానీ నువ్వు చేయకూడదు ఎందుకంటే దేవుని నమ్ముకున్నావు కదా ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు నీ ప్రాణము నా నిమిత్తము నీ తల్లిని చెల్లిని అక్కని అమ్మని పిల్లల్ని భార్యని చివరికి నీ ప్రాణము సైతము అసహించుకొనకుంటే నా శిష్యుడు కా నెలవు అంటాడు ఏసయ్య నువ్వేంది ప్రేమిస్తా మరి నువ్వు వ్యతిరేకం చేస్తున్నావు కా మరి వేసిన ఎట్ట ప్రేమితమే నాకు అర్థం కాదు చేసి నమ్ముకున్నావు పిల్లల భార్య భార్య పిల్లల్ని ఉందేయాలి తల్లిదండ్రులు బట్టి చూడకూడదు అన్నదమ్మలు బట్టి చూడకూడదు నీ ప్రాణం కూడా నీ ప్రాణాన్ని కూడా అసహ్యించుకోవాలి నిన్ను నువ్వు ఆసహించుకోండి చీనా పొద్దుల మీద కాకిరేట్ అయ్యా అవును చెప్పింది రాసుండదు దాంట్లో నేను చెప్తున్నాను కదా అది దాంట్లో రాసి ఉంది కరెక్ట్ కాబట్టి ఎవరి అభిప్రాయం వాళ్ళదే అర్థం నాకు అర్థం కాదు కరెక్ట్ ఎట్టా ఉంది ఈ సారి అడిగిచ్చేసి చెప్తాను చెప్తాను చెప్పమని కూడా చెప్పాను నాకు చెప్పానండి అందుకని ఫోన్ చేయండి చెప్పమని కూడా చెప్పాను అరే మీ సార్ ఫోన్ చేసి చెప్పు నాకు ఆ ఆ చెప్పండి ఇప్పుడు మనం ఒకళ్ళని విమర్శిస్తానికి నేను సరిపోను గురు కాదండి విమర్శించడం విమర్శించడం ఓ పాయింట్ కాదండి ఏదైనా నమ్మేవంటే అందులో సత్యం ఉండాలి ధర్మం ఉండాలి నీతి ఉండాలి అభిప్రాయం అభిప్రాయం చెప్పేదినండి ఇప్పుడు మన దారిని పోతున్నాం చెప్పేదినండి నువ్వు దారిని పోతున్నప్పుడు నీ ఫలుసు వేరే వాడు కొట్టేయడం తప్ప ఒప్పా తప్పే కదా అదే నువ్వు దారిని పోతున్నప్పుడు ఒక పరచు కింద పడితే వాడి చేతికితే మంచిది అవునా కదా అదే విధంగా ఒక ధర్మం అనేది ఉండాలి నేను నమ్మాను అంటే దొంగ కూడా నమ్ముతాడు దొంగతనం అనుకుంటారు పోలీసులు ఎందుకు పట్టుకుంటారు హత్యం చేసేవాడిని దొంగతనం చేసేవాడిని అది చెడు కనుక అదే విధంగా బైబుల్ ఎప్పుడైతే నువ్వు ఫాలో అయ్యావో నువ్వు మానసికంగా ఇబ్బంది పడతావు శారీరకంగా ఆర్థికంగా ఇలా చాలా విధాలుగా నువ్వు ఇబ్బంది పడిపోతావు ఎందుకంటే బైబుల్ అంతా కూడా రోత తల్లితో కొడుకు సెక్స్ చేయిస్తాడు యహోవా తర్వాత తల్లి కూతురితో తండ్రిని సెక్స్ చేసేదాకా పొడుకలుతాడు యహోవా కోడలతో మామల సెక్స్ చేయిస్తాడు యహోవా అష్ట దరిద్రాలన్నీ కూడా బైబుల్లే ఉంటే నా ఇష్టం నా నమ్మకం ఎవరిష్టం అది ఇష్టమేనండి నువ్వు చేసే పని మంచిదైతే ఇంకోటి విమర్శించరు నువ్వు చేసే పనిలో దరిద్రము అన్యాయము అక్రమము ఇలాంటివి ఉన్నప్పుడు ప్రశ్నిస్తారు ఇది తప్పు కదా అని అడుగుతావు ఆ నువ్వు ఎవడైనా పాస్టర్ నువ్వు నువ్వు ఏదైతే చర్చికి వెళ్తున్నావో ఆ చర్చికి వెళ్ళి ఆ దగ్గర నుంచి ఫోన్ కలుపు అసలు ఒక గంట నిలబడతాన్ని చూడు ఆ పాస్టర్ గారు సరే ఓ గురో ఒకటి చెప్తా నేను అందుకే మీరు పాస్టర్ గారా మామూలుగా లేకపోతే కాదా మాకు చెప్పు అసలు పాస్టర్ అనేవాడిని గారు అంతనే దరిద్రం ఇక్కడ పాస్టర్ అనేవాడు దగులు బాగి దొంగ ఫారం పోకు అమ్మ చర్చి ఉంది అన్నారు కదా చర్చ పాస్టర్ అన్నారు కదా మెత్తగా పాస్టర్ ఉన్నాయా బాబు నేను చర్చి మూసేసి బార్ బారెన్ రెస్టారెంట్ కి పెట్టుకున్నాను అప్పుడు ఎందుకయ్యా తెలియక బైబిల్ లో తెలుద్దాం ఇప్పుడు తెలియకప్పుడు చాలగా అయ్యావు తెలుసుకున్నావు మానేసావు అలాగే నువ్వు కూడా తెలుసుకో అలా వెళ్ళాలో కొత్తారు కనకారేంటి కాదండి నువ్వు కూడా తెలుసుకో ఎవడైనా చెప్తేనే కదా నువ్వు బైబిల్ పట్టుకుంది అలాగే మేము చెప్తాం బైబిల్ నువ్వు పట్టుకున్నప్పుడు ఆ లో ఉన్న రోథ తెలుసుకొద్దాము కూడా అని చెప్తున్నావు నీ నడుచుకోరి ఆ రోథ అనేది బైబిల్ పుట్టినవాడి పదవారికి తెలుసు చాలా ఉంది ఎవ్వరు చదివినవాడి పదేవారికి తెలుసుకుంది ఆ టైం నీకు ఎప్పుడైనా తెలుసా మరి లోతు లోతు పుస్తుంది సెక్స్ వేసింది ఎహో వల్ల తెలుసా నీకు చెప్పకపోయినా నాకు మొత్తం కదా దావీదు బారిని దావీదు కొడుకుల చేత పండ పెట్టింది యోహో అని తెలుసా కాదు సరే నేను ఒక మాట చెప్తాను నాకు కరెక్ట్ గా నువ్వు సూట్ సమాధానం చెప్పు చెప్పు సరే ఈ బైబిల్ మీద పక్కన పెట్టేసిగా చెప్పు ఈ దేవుళ్ళు దేవతలు అన్నారు కదా వాళ్ళు ఎలా జన్మించారో ఒకసారి నాకు చరిత్ర చెప్పు నాకు అర్థం అవ్వాలి కదా ఇప్పుడు చెప్పేది తమ్ముడు దేవుడికి పుట్టుక చావు అనేది ఉండవు సరే దేవుడికి పుట్టక చావు చావు ఉండదు ఓకే సరే అక్కడ సబ్జెక్ట్ వదిలేసారు భాగం మనుషులు ఎలా పుట్టారో మరి మనిషి అనేవాడు భగవంతుని సృష్టిలో ఒక భాగం నా మాట శాంత అనిపించుకోండి శాంత నేను అంతా చెప్పిన మనిషి అబ్బాయి పెట్టాడా అమ్మాయి పుట్టాడా ఎన్ని జాతులు పుట్టినాయి అవి చెప్పు ఎన్ని మతాలు పుట్టినాయి ఎన్ని కులాలు పుట్టినాయి అవి కూడా నాకు చెప్పొస్తా సరే సరే ఇది నీకు చెప్పేదిను గతంలో ఇస్లాం గాని క్రైస్తవం గాని లేవు క్రైస్తవ చరిత్ర మొత్తం ఆరు వేల సంవత్సరాలు పెంచదు విను విలు విను సబ్జెక్ట్ వినాలి ఇస్లాము క్రైస్తము ఆరు వేల సంవత్సరాలు పెంచదు ఇస్లాము కనీసం పద్నాలుగు పదిహేను వందల సంవత్సరాలు పెంచదు నీకు వ్యాప్తంగా హిందూ ధర్మమే ఉంటది ఐదవ పద్ధతులే ఉంటాయి నువ్వే దేశంలో గోయిదైనా ఆ దేశంలో శ్రీరాముడు శ్రీకృష్ణుడు లక్ష్మీదేవి ఉద్భవిస్తారు ఇది ఏంటి అనాదిగా ఇక్కడ ప్రపంచం మొత్తం హిందూ ధర్మం హైందవ ధర్మమే అనే దానికి ఇవి సాక్ష్యాలు ఇండో ఇండోనేసియా తీసుకోండి అక్కడ డబ్బుల మీద లక్ష్మీదేవి బొమ్మ ఉంటది అలాగే మీకు చైనాలో కూడా శివలింగాహారం బయటపడింది ఏంటి ఈవెన్ అమెరికాలో కూడా విష్ణు విష్ణు బొమ్మలు బయటపడ్డాయి ఇంటి తవ్వకాల్లో చెప్పండి ప్రపంచ వ్యాప్తంగా హిందూ ధర్మం అనేది ఇది మళ్ళీ చెప్తా ఇంకా చెప్తా ఇంకా చెప్తా వినుబాబు ముందు హిందూ ధర్మం దానికి నేను చెప్తున్నా విను మళ్ళీ పిల్లలు ఎలా పుట్టారు అనుకుంటే నాకు క్లారిటీ ఇవ్వు ఇష్టాన్ని చెప్తా విను విను వినుబాబు పుట్టిందా అబ్బాయి పుట్టిందా అబ్బాయి ముందు అమ్మాయి అబ్బాయి విను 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 భగవద్గీత ప్రకారం నాలుగు వర్ణాల వారిని జన్మింపజేసాడు వైశ్యులు శ్రోద్ధులు అలాగే ఆ వయసు వర్ణం శ్రోత్రవర్ణం తర్వాత ఇక నాలుగు వర్ణాలు ఉన్నాయి చెప్తా అలాగే చెప్పేది అమ్మా చెప్పేది నువ్వు నాలుగు వర్ణాల వారిని సృష్టించాడు దేవుడు బాబు అరే మళ్ళీ క్షత్రియుడు వైశ్యుడు సూర్యుడు చెప్పేది బాబు వింటారా లేదా దేవుడికి స్వార్థం ఉండదు ప్రజల్ని వర్ణాలను పిలిచించి దేవుడింప చేశాడు ఇప్పుడు ఎగువలాగా ఒకటే ఒక సృష్టించి ఆడి నుంచి అమ్మాయిని తీసి పిల్లల్ని పుట్టించి మళ్ళీ వాళ్ళని వర్ష వాయులు లేకుండా సెక్స్ చేయించడం ఇది తప్ప లేదంటే నాలుగు వర్ణాలు జన్మింపజేయడం తప్ప బైబుల్ ప్రకారం సృష్టి ఎలా జరిగింది ఆదాం అనేవాడిని పుట్టించాడు ఆ నుంచి పక్క తీసి ఏంటి అమ్మాయిని పుట్టించాడు ఆమె పక్క వాడు సెక్స్ చేశాడు సరే పోనీ ఏమైంది వాళ్ళకి కులం అనేది కాదు వర్ణం వర్ణానికి కులానికి ముడి పెట్ట మాకు కాలక్రమేణా జనాభా పెరగడంతో వాళ్ళు చేసేటువంటి వృత్తిని బట్టి కులాలు ఎంచుకున్నారు కొమ్మరి కొండల కొండ కొండలు తయారు చేసుకున్న కొమ్ము కొమ్మరి కులం అయిపోయింది మట్లు ఉతుకునే వాళ్ళు చాకల కులం అయిపోయారు క్షురకర్మలు చేసే వాళ్ళు మంగళ కులం అయిపోయారు ఏంటి ఈ పండించేవాడు కమ్మలు గాని సోదరులు గాని వీళ్ళు ఇలా అయిపోయారు రాజ్యాన్ని పరిపాలించేవాడు రాజయ్యాడు క్షత్రియు క్షత్రియుడు రాజయ్యాడు తర్వాత వైశ్య కులం అంటే వైశ్య వర్తకం అంటే వ్యాపారం చేసేవాళ్ళు కోమిట్లు వారి వారి కుల పని బట్టి కులాన్ని తయారు చేసుకున్నారు ఫస్ట్ వర్ణాలు మాత్రమే భగవంతుడు సృష్టించాడు కాబట్టి కాలక్రమేణా కులాలు ఏర్పడ్డాయి ఇక్కడ ఎక్కడా కూడా భగవంతుడు ఈ కులం తక్కువ ఆ కులం ఎక్కువ అనేది చెప్పలేదు నువ్వు శ్రీ సూతు నేను చెప్పిన ఎక్కువ లేదు ఇవన్నీ ఒక మనిషి చేసే పనికి భగవంతునికి ఆపాదించడం అనేది మూర్ఖత్వం ఎవడో ఒక ఇప్పుడు అటు అనుకుంటే బిఆర్ అంబేద్కర్ ఉన్నాడు కదా అతన్ని చదివించింది బ్రాహ్మణుడు ఒక బ్రాహ్మణుని కూతురు చేసుకున్నాడు అంబేద్కర్ మరి మరి వాళ్ళకే అతను ఎందుకు నువ్వు చెప్పలేదు నువ్వేమయో మరి ఒక తక్కువ పులవుడికి నువ్వు అడిగించావు నువ్వు బ్రాహ్మణు ఎందుకు అడగలేదు నువ్వు అక్కడ ఆ శివాలయంలోకి రాని అంటే నువ్వు ఎన్ని కేసీ భగవంతుడి దగ్గరికి ఎవరు వెళ్ళడానికైనా హక్కులు ఉన్నాయి ఆ బూచిని చూపించి దేవుణ్ణి వదులుకొని నువ్వు శవ శివాన్ని వదులుకొని శవాన్ని ఆలోచిస్తున్నావు ఇది తప్పు నువ్వు శివాన్ని ఆరాధిస్తే ముక్తి పొందుతావు నువ్వు శవాన్ని ఆరాధిస్తే నాశనం అవుతావు ఇంతే తేడా నువ్వు మొక్కుతుంది శవాన్ని శివాన్ని కాదు శివం శివం అంటే ఇవన్నీ మనకి బైబిల్ గురించి ఇవన్నీ ఏమేమో అంటే చెప్తున్నారు బాబు కాదు ఇతనికి హిందూ మతం కూడా కావాలంటే అది ఆదాము ఆదాము కా నుంచి ఏమైంది కయ్యిన్ని పంపించాడు నువ్వు దేశ మరిక నువ్వు బతక అంటే కయ్యను ఎక్కడికూ పెళ్ళి పెళ్లి చేసుకున్నాడంట చెప్పండు పాక గారు అమ్మ ఆదమ్మ పుట్టిన పిల్లిని పెళ్లి చేసుకున్నాడు అంటే పెళ్ళినే పెళ్లి చేసుకున్నాడు కయ్యను ఇది ఏం చేశాడు ఎవో చేసిన పని కదా సరే మా కాక ఆనం చెప్తానే ఉంట ఇప్పుడు వీటినే మాట్లాడతారంట గారు నేను అడిగిన దాని సమాధానం ఎవనంటారు అంతే కదా చెప్పండి చెప్పమ్మా చెప్పు నేను అడిగింది ఇప్పుడు ఆ మతానికి కారణం హిందువులు కాదు బ్రిటీష్ లంజా కొడుకులు చేసిన పనులు అయ్యే ఇదిగో నిన్ను నిన్ను ఆడు రాని రా ఇట్రా అని చెప్పి చర్చించి వాడు ఎందుకు అలా చేశాడంటే లంజా కొడుకు మళ్ళీ పరిపాలన చేయాలంటే ఈ దేశం మొత్తం క్రైస్తవం అవ్వాలి అందుకనే వాడు ఈ దేశాన్ని మళ్ళీ ఆక్రమించుకోవాలంటే అందరు క్రైస్తవ అవ్వాలి కాబట్టి ఇక్కడ కొంతమంది తొత్తును తయారు చేసుకున్నారు ఆ తొత్తులు ఎవడంటే పాలు గాడు వీడు పాల్ ఇమానల్ గాడు వీడు జాన్ బాబు గాడు జాన్ గాడు కలవరి సతీష్ గాడు బ్రదర్ అనిల్ గాడు వీళ్ళందరూ బ్రిటిష్ నాకు వాడి భావజాలని లోపో అక్కడ దాకా ఎందుకనటుడు మన ఏం ఇవ్వడా గుండు ఉంటది అతనికి గురుకుల ఏదో నడిపించాడు ముందు అతని పేరే ఉంది హిందుత్వాన్ని నాశం చేసి క్రైస్తవం చేయాలి ఈయన భావజాలండి ఇది కాలం నువ్వు నమ్మేది బాగుంది అనుకుంటే బాగుండాలి కదా అందులో పరిశుద్ధ గ్రంథం అన్నప్పుడు ప్రశుద్ధ పదాలు ఉండాలి కానీ అశుద్ధం ఉండకూడదు కదా అన్నా ఇగ నువ్వు నేను ఎంత కంట చూసుకున్నా సరే ఇగో వచ్చేవాడు వెళ్ళేవాడు వెళ్తాను ఉంటాడు అన్న ఇది అంతమ్ముడు నేను అనేది ఏంటంటే నువ్వు నువ్వు ఏసు నమ్ముకోవడం ఒక తప్పు అయితే నువ్వు దశ భాగం కూడా ఇంకో తప్పు చెప్త్యా తెలుసు నేను చెప్తే నీకు అర్థం కాదు కానీ నువ్వు ఏదైతే నువ్వు వెళ్తున్నావు చర్చికి కి ఆ చర్చి వెళ్ళి ఆ ఫాస్టర్ గార్డ్తో నాకు నెంబర్ కలుపు కావాలంటే ఇతని దగ్గర నెంబర్ తీసుకో లేదంటే ఆ పాస్టర్ గార్డ్ నెంబర్ నాకు కాదమ్మా తమ్ముడు మనం ఆకలి అయితే గడ్డి తినం కదా అన్నం తింటాం ఆ గడ్డి తింటే పాలేపా గడ్డ కైస్తవం అనేది గడ్డి తిన్నట్టు హిందూ మతం అనేది అన్నం తిన్నట్టు నీకు ఉంటే ఇంకెంతకని నేను చెప్పను ఎందుకంటే బైబుల్ అన్ని బూతులు తప్ప మంచి మాట అనేది ఉండదు మీకు అంతశ్వాసాలు తప్పే వెళ్ళేవాడు అలాగ మాడు వచ్చేవాడు అలాగ బాగా మాడదు తమ్ముడు ఇప్పుడు మా కంఠశ్వాసకే చాలా చర్చలు ఆగిపోయాయి చాలా మంది చర్చకి వెళ్ళే వాళ్ళు ఆగిపోయి గర్వాఫీస్ అయ్యారు ఎందుకంటే అది ఎలా ఉంటుంది అంటే చెప్పంగానే మాట చెప్పంగా రారు వాళ్ళకి వాళ్ళకి అనిపిస్తుంది తమ్ముడు నేను చెప్పేది నీకు ఎవడో చెప్పడం వల్ల చర్చికి వెళ్ళావు అందులో దరిద్రం ఉంది కాబట్టి తెలుసుకో దేవుడు అనేవాడు అమ్మాయిలను బండ పెట్టకూడదు కదా తల్లి దగ్గర కొడుకుని బండి పెట్టాడు కదా మరి యోహోవా దావిది భార్యని దావిని కొడుకుతో సెక్స్ అయించాడు అటువంటి పని మనం చేయగలవా మీ పిల్లలతో మిమ్మల్ని మీ పిల్లల్ని మీతో తినిపిస్తా అని చెప్పి తినిపించాడు యోహోవా మీ పిల్లల్ని బండకేసి కొట్టమని చెప్పి కొట్టి చంపించాడు పెళ్లి చేసుకుంటే కన్నెత్తు చెప్పేది నువ్వు అమ్మా నీకు పిల్లలు ఉన్నారు కదా ఆడపిల్లలు ఉంది కదా నీ పెళ్ళేనాక నీ అల్లుడు ఈ పిల్ల కన్నీ కాదని మూడు రోజుల తర్వాత చెప్తే నీకు ఎంత బాధ వస్తుంది అటువంటి వచ్చిన రాశాడు మూడు రోజులు చెక్ చేసిన తర్వాత కన్నీ కాదని ఆడికి అనుమానం వస్తే ఆ పిల్లని రాళ్తో కూడా చంపమని చెప్పి బైబిల్లో ఉంది స్పష్టంగా ఇది వినాశనానికి కారణం కదా ఇది ఈ దేశం నాశనం అవడానికి పదాలు కారణం కదా ఈ వచనాలు ఈ దేశం నాశనం చేయవాళ్ళు కాదమ్మ మనకంటే నాకు అవసరం లేదు నువ్వు పోతున్నావు కాబట్టి చర్చికి అందులో ఉన్నాయి కాబట్టి అదుగు ఇది కన్నెత్వ పరీక్ష ఏంటి మనం స్నానం చేయాలంటే బుడదలో దొక్కకూడదు గంగా నదిలో స్నానం చేయాలి స్నానం చేయాలని అందరికి ఉంటది బుడద ఎంత వస్తుంది కంపదేద్ది అదే నువ్వు గంగా నదం ఉంటే నువ్వు శుద్ధి అవుతావు నా ఇష్టం నా ఇష్టం నేను పొడద మును అంటే మునుకు దానికి ఎప్పుడేం చేస్తారా మీ అభిప్రాయాలు చేకే చెప్తా నీకేమైనా డౌట్ ఉంటే నీ పాసి ఉంటే చెప్పు చదువుకుందాం